మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ధర్మవరం సుబ్బారెడ్డి గారు, A P seeds corporation chairman, Dharmavaram గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఇంకా ఒక్క నిమిషం పది సెకండ్లు ఉండగానే మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి లక్ష రూపాయల కైవసం చేసుకోవడం జరిగింది. రావాలా గౌరవ
ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఇప్పుడు ఆ యొక్క
అన్న రావాలి.
రెండో సైజులో ఈయన గిత్త అమ్మాడు.
ప్రైజ్ మనీ మరి శేఖర్ సార్ గారు అందజేస్తారు. కొద్దిగా కొద్దిగా
మార్తల చంద్రబాబు నాయుడు గారు రావాలి,
జర పిచ్చే కత్తి సార్. తర్వాత మూడవ బహుమతి దాతలు ఫర్టిలైజర్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఇక్కడ వచ్చినారు, ఇక్కడ ఇక్కడ వచ్చినారు రైతు.
రావాలి అన్నదా. ఓకే, జై జై దేవి, జై జై దేవి. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు రావాలి. వచ్చి
షరాబ్ బజార్ మర్చెంట్ అసోసియేషన్ వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. షరాబ్ బజార్ మర్చెంట్ అసోసియేషన్ వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. షరాబ్ బజార్ దాదా సాహెబ్ గారిని కూడా సన్మానించారు గౌరవ మన ఎమ్మెల్యే సార్ గారు.
ఓకే,
మరదాకా మరదా
డన్.
రైట్.
ఓకే,
ఇప్పుడు రెడ్డి, తర్వాత యాంకర్ సాయినాథ్ రెడ్డి,
రెడీ. ఇక్కడ చూడు
కొత్తూరు సీను,
సానా,
తర్వాత కొత్తూరు సీను
చూడు ఇక్కడ చూడు.
సార్, సల్మాన్ సల్మాన్ తర్వాత ఎంపైర్ గా వ్యవహరించిన పీఈటీ సన్మానించవలసిందిగా కోరుతున్నాం. వచ్చినటువంటి సీను, ఎల్ సీను,
మేము కూడా మామూలు యూట్యూబర్లు కూడా పోతాం ఇప్పుడు.
ఎల్ సీను.
తదుపరి ఎద్దుల కంటే ముందుగా ముగించుకున్నందుకు ఉస్మాన్ భాయ్ గారికి వచ్చిన
చూడు సార్, ఇక్కడ చూడు లక్ష్మణ,
తదుపరి మరి మిమిక్రీ చేస్తూ తను అందరినీ అబ్బో అబ్బో అబ్బో
ఎల్లో కలర్ వచ్చి అన్నకి.
అన్నా ఇది.
Okay sir.
Vijay Kumar గారు. ఆ తర్వాత
తరఫున అందరూ కూడా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా వేదికపైకి రావాలి సార్. పిలుస్తున్నారు ఎమ్మెల్యే గారు. కోటమెట్ల వాలంటీర్స్ అందరూ కూడా వేదికపైకి రావాలి సార్. పోలీసు.
కోర్టులో మరి ప్రశాంత వాతావరణం నెలకొల్పడంలో అయితేనేమి పోలీసు సార్ వాళ్ళందరూ కూడా ఎంతో సహకరించారు. వారు ఘనంగా సన్మానం అందుకుంటూ ఉన్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందనలు తెలియచేయాలి. చైర్మన్ గారు, సెక్రటరీ గారు స్టేజ్ దగ్గరికి రావాలి వారు. వైడబ్ల్యూసిఎస్ చైర్మన్ గారు మైక్ సెట్ చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియచేయాలి. ఆ నీల.